Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ తరపున వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది దాని గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా అలాగే యాసంగి పంటలకైతే ఇచ్చేసిన తర్వాత మరి ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే తీపి కబురుగా ఈ రోజున అందియడం అయితే జరిగిందండి. సో వాస్తవం ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా 4000 రూపాయలు, అలాగే ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ సమాచారం కావాలనుకున్నా సరే మన ఛానల్ తరపున మీకు అందిస్తూ ఉంటానండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ఇప్పటికే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది గుర్తించడం అయితే జరిగిందండి. వికలాంగులు సోదరులు ఎక్కడెక్కడైతే ఉన్నారో అలాగే వాళ్ళు ఎక్కడెక్కడ నివసిస్తున్నారో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి ఏదైతే ఉందో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇచ్చుకుంటూ వెళ్తే బాగుంటుందని ఇప్పటికే చాలా మంది ప్రజలైతే అనుకుంటున్నారు. సో ఏదేమైనా సరే వికలాంగులు సోదరులకి 6016 రూపాయలు, ఇంకా ఒంటరి మహిళలకి వృద్ధులకైతే 4016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఏదైతే డిసెంబర్ నెల అయితే నడుస్తుందో ఈ నెల అవ్వగానే జనవరి 1వ తారీఖున వచ్చేసి హామీ ఇచ్చే విధంగా ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అవుతున్నారని ఈ రోజు మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా లేట్ అయితే అవుతుంది కాబట్టి మీరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. కొంతమంది కొత్త పెన్షన్దారులకి మీకు ఇప్పిస్తానని చాలా మోసాలు అయితే చేస్తున్నారు. అలాంటి మోసాలకి మీరైతే నమ్మొద్దండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే అర్హత కలిగిన వాళ్ళకి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా 3 లక్షల మంది దాకా హామీ ఇచ్చిన వాళ్ళు అయితే ఉన్నారండి. సో 3 లక్షల మందికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.